తుప్పు పట్టిపోయిన మేకు పక్కన మంచి మేకు ఉందనుకోండి, మంచి మేకు తుప్పు పట్టిపోయిన మేకుని మంచిగా మార్చేయగలదని నమ్ముతున్నారా? తుప్పు పట్టిపోయిన మేకే మంచి మేకును తుప్పు పట్టించగలదని నమ్ముతున్నారా? ఏది నమ్ముతున్నారు మీరు? లేదండి, తుప్పు పట్టిపోయిన మేకుల మధ్యలో మంచి మేకు వేస్తే ఈ మంచి మేకు వెళ్ళి తుప్పట్టిపోయిన మేకులన్నింటినీ కూడా మంచిగా మార్చేస్తుందని మీరు అన్నారనుకోండి, మీకంటే మహాజ్ఞానులు ప్రపంచంలో మరొకరు ఉన్నట్టు కాదు. సో తుప్పు పట్టిపోయిన మేకు పక్కన మంచి మేకు పెడితే ఆ తుప్పు ఈ మంచి మేకుకు కూడా ఏమవుతుంది? అంటుకుంటుంది. ఈ మంచి మేకు కూడా క్రమేపీ ఏమైపోతుంది? తుప్పు పట్టిపోతుంది. సో కాబట్టి చెడ్డవారి సాంగత్యం మంచి గతిని ప్రసాదించదు. చెడు స్నేహాలు మంచి భవిష్యత్తును మీకు ఇవ్వవు. అందుకే యవనస్తులు కూడా గుర్తుపెట్టుకోండి, మీ ఫ్రెండ్స్ కానీ మీ సర్కిల్లో కానీ చెడిపోయిన ఆడోళ్ళు ఉన్నా చెడిపోయిన మగాళ్ళు ఉన్నా వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళతో సహవాసం మంచిది కాదు. వాళ్ళు వెళ్ళిన చోటకల్లా మీరు వెళ్ళడం మంచిది కాదు. ఎందుకంటే ఎక్కడ ఎలా మిమ్మల్ని బుక్ చేస్తారో కూడా మీకు తెలియదు, అలా బుక్ చేసిపోతారు. అందుకే దేవుడు కూడా ఇశ్రాయేలీయులతో ఏమన్నాడంటే, నాయన వాళ్ళతో వద్దు అన్నాడు. అది అక్కడితో అయిపోయింది. ఇప్పుడు మనకి జ్ఞానం వివేకం ఇశ్రాయేలీల కంటే ఎక్కువ తెలుసు. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతుందన్న సంగతి మనకు కూడా తెలుసు. సో కాబట్టి be in your limits, be in your limits. ఒక లిమిట్లో ఉంటుంది, ఆ లిమిట్లోనే ఉండు, లిమిట్ దాటిపోకు. లిమిట్ దాటిపోయావా నష్టపోతావు. సో కాబట్టి అందరితో మంచిగా ఉండు, అందరినీ గౌరవించు, అందరి విశ్వాసాలని గౌరవించు. ఆరాధించడం వేరు, గౌరవించడం వేరు. నేను మరలా చెప్తున్నా, అది హిందూ విశ్వాసమైనా, ఇస్లాం వారి విశ్వాసమైనా, బౌద్ధ మత విశ్వాసమైనా, జైన మత విశ్వాసమైనా, ఏ విశ్వాసాన్ని కించపరిచే అధికారం భారతీయులుగా మనకి లేదు. వాళ్ళని అవమానించే అధికారం మనకి లేదు. ఒకవేళ ఎవరైనా అది దేవుడి పేరట చేసినా ఇండివిజువల్గా చేసినా తప్పు చేస్తే తప్పని ఖండించడంలో తప్పు లేదు. అది ఎవరైనా కావచ్చు, క్రైస్తవులైనా ఇతర మతస్థులైనా ఎవరైనా కావచ్చు. తప్పు చేస్తే తప్పని చెప్పడం తప్పు కాదు. కానీ వాళ్ళ విశ్వాసం ఏదైతే ఉందో, వాళ్ళు నమ్ముకున్నది ఏదైతే ఉందో, ఆ నమ్ముకున్న నమ్మకాల్ని తప్పు పట్టడం తప్పు. వాళ్ళ గురించి హేళనగా మాట్లాడడం తప్పు. వాళ్ళను అవహేళన చేసి తప్పుగా చిత్రీకరించి సమాజంలో చూపించడం తప్పు. అది వాళ్ళు మనకి చేసినా మనం వాళ్ళకి చేసినా, ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం కనుక అలా ఎవ్వరూ చేయడానికి వీలు లేదు. ఇది ప్రతి క్రైస్తవ విశ్వాసి అర్థం చేసుకోవాలి. నీ పరిధి మాత్రమే నీది, వాళ్ళ పరిధి వాళ్ళది. వాళ్ళ స్వేచ్ఛను హరించే హక్కు నీకు లేదు, నీ స్వేచ్ఛను హరించే హక్కు వాళ్ళకి లేదు. ఎవరి స్వేచ్ఛ వాళ్ళది.